నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ నెల 29న మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆంధ్ర రాష్ట్రానికి రాబోతున్నారు. ఎందుకు రాబోతున్నారో తెలుసా? ఆంధ్ర రాష్ట్రంలో దాదాపుగా ఎన్టీపీసీ గ్రీన్ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయడానికి 29న ఆంధ్ర రాష్ట్రానికి రాబోతున్న ప్రధానమంత్రి. 80,000 కోట్ల పెట్టుబడి, 48,000 మందికి ఉపాధి కల్పించేటటువంటి ఒక దీర్ఘకాలిక ప్రణాళిక. ఇప్పటికే విశాఖలో ఇప్పటికే 1200 ఎకరాలు ఆ ప్రాజెక్టు కోసం గవర్నమెంట్ కేటాయించినటువంటి సందర్భం ఉంది. సో దీనికోసం నరేంద్ర మోదీ గారు వస్తున్నారు. దీంతోపాటు అనేకమైనటువంటి కంపెనీలు కూడా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఆంధ్ర రాష్ట్రం వ్యాపార పరంగా కొంచెం ముందుకు వెళ్తుందని అనుకోవాలి. సో ఇలానే కంటిన్యూ అవుతూ ఉండాలి, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలి, నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కలిగించాలి. సో ప్రభుత్వాన్ని ఎంకరేజ్ చేయాలి ఇలాంటి విషయాల్లో.